కలియుగ దైవం శ్రీ వేంకటేశ్వరస్వామి అలంకార ప్రియుడు. భక్తులు వివిధ అలంకారాలతో స్వామివారిని కొలుస్తారు. ఇక ధనుర్మాసంలో వైష్ణవాలయాల్లో ప్రత్యేక అలంకరణలు, పూజలు జరుగుతాయి. ఆయనకు చాలా ఇష్టమైన నెల కావటంతో వెంకటేశ్వరస్వామి, పద్మావతి అమ్మవారికి ప్రత్యేక పూజలు, అర్చనలతో పాటు ప్రత్యేక అలంకరణలు చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం జేపీ రోడ్డులోని వెంకటేశ్వరస్వామి ఆలయంలో పద్మావతి అమ్మవారికి పసుపు కొమ్ములతో ప్రత్యేక అలంకరణ చేశారు. ధనుర్మాసం కావడంతో 160 కిలోల పసుపు కొమ్ములతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ చేశారు ఆలయ అర్చకులు. వెంకటేశ్వర స్వామి వారికి ధనుర్మాసం ప్రీతికరమైన మాసమని ఆలయ అర్చకులు చెబుతున్నారు. భక్తుల దర్శనార్థం పసుపు కొమ్ముల అలంకరణను 2 రోజుల పాటు కొనసాగిస్తామని తెలిపారు. పసుపు కొమ్ములతో అలంకరణ చేయటం వల్ల శుభం కలుగుతుందని చెబుతున్నారు. ధనుర్మాసంలో వెంకటేశ్వర స్వామి వారికి ప్రత్యేక అర్చనలు, సేవలు, పూజలు నిర్వహిస్తామని ఆలయ ఈవో ముదునూరి సత్యనారాయణరాజు తెలిపారు. డిసెంబర్ 23 మంగళవారం లక్ష తులసి పూజ, అమ్మవారికి కుంకుమార్చన, 26న శుక్రవారం పద్మావతి అమ్మవారికి గాజుల అలంకరణ చేస్తామని తెలిపారు. ఈ నెల 30వ తేదీన ముక్కోటి ఏకాదశి సందర్భంగా తెల్లవారుజాము నుంచి స్వామివారి ఉత్తర ద్వార దర్శనం ఉంటుందని తెలిపారు.